ఆ రోడ్స్ మీద రోడ్ నెంబర్ ఫైవ్లో చాలా పెద్ద ఎత్తున మాబ్ జమ అయిన తర్వాత అతన్ని మనము వేరే గేట్ ద్వారా ఈ గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అతను చెప్పి యాజమాన్యం వాళ్ళు సంస్థ వాళ్ళు బయటకు పంపించడం జరిగింది అతను చెప్పిన మళ్ళీ వినకుండా మళ్ళీ ఆ రోడ్ నెంబర్ ఫైవ్కి రాత్రి మళ్ళీ తిరిగి రావడం జరిగింది అప్పుడు పోలీసులు మేము ప్రత్యేకంగా అతనికి చెప్పడం జరిగింది అతని వెహికల్లో అట్లా వెళ్ళొద్దని చెప్పినాం ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉందని గట్టిగా చెప్పడం జరిగింది కానీ అతను వినకుండా అన్లాఫ్ అసెంబ్లీ అంటే పెద్ద ఎత్తున అక్కడ వాళ్ళందరితోటి అతని లెక్క తీయడం జరిగింది రోడ్ నెంబర్ ఫైవ్ జూబీస్లో అప్పుడు అతనితో వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే ఒక రెండు పోలీస్ వెహికల్స్ డ్యామేజ్ చేయడం జరిగింది బందోబస్తుకు వచ్చిన వెహికల్స్ ఆ సందర్భంగా మేము క్రైమ్ నెంబర్ సెవెన్ ఎయిటీ బై ట్వంటీ ట్వంటీ త్రీ అండ్ సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ టూ నైంటీ త్రీ ఫిఫ్టీ త్రీ ఫోర్ ట్వంటీ సెవెన్ రెడ్ విత్ వన్ ఫార్టీ నైన్ ఐపీసీ సెక్షన్ త్రీ ఆఫ్ పిడిపి యాక్ట్ వన్ నైన్టీన్ బై సెవెన్ వన్ సెవెంటీ సెవెన్ ఆఫ్ ఎంబీ యాక్ట్ ఆఫ్ కేసు జూబ్లీస్లో కేసు సోగుమటర్లో కేసు నమోదు చేయడం జరిగింది చేసి ఆ క్రైంలో మనం తేదీ పంతొమ్మిదో తారీఖు రోజు ఒక అందులో ఉన్నటువంటి నీరసైనటువంటి సాయి కిరణ్ అదేవిధంగా అంకిరావుపల్లి రాజు అంటే ఈ వెహికల్స్ వాహనాలు ఉన్నటువంటి డ్రైవర్స్ అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు పల్లవి ప్రశాంత్ అదేవిధంగా అతని బ్రదర్ మహావీరంని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మేస్టర్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది మేజిస్ట్రేట్ గారు అతను వారికి ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది ఇంకా చాలా మంది ఉన్నారు అవి మనం ఐడెంటిఫై చేస్తాను ఎంత అనేది మనం సీసీ ఫుటేజ్ చేస్తాను చేసిన తర్వాత మనకి నమోదైన అంటే చాలా మంది మీద ఉన్నది అది మన సీసీ ఫుటేజ్ ఫైన ప్రస్తుతాన్ని మట్టి మనం ఈ కేసులో నలుగురు అరెస్ట్ చేయడం జరిగింది

వాళ్ళ మీద మనం చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి అవి మేము ఇన్వెస్టిగేషన్ ఉన్నది అవి ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ చెప్తాం పోలీసు ఏం చెప్తానంటే ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు ఇట్లాంటి జరిగినప్పుడు ఇట్లా మాబ్ మోబిలైజ్ చేసినప్పుడు ఎవరో చేసిన నేరాలకి వీళ్ళు కూడా కొంతమంది అక్కడికి వచ్చి మేము చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ కేసులో వాళ్ళకు కూడా వాళ్ళ పేర్లు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇట్లాంటివి జరిగినప్పుడు ఎందుకంటే అన్ రూల్ ఎవరికి కంట్రోల్ ఉండేవాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్న దాంట్లోకి వచ్చినట్టయితే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి అక్కడ స్పెసిఫిక్గా ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమైనా ప్రొసెషన్లు ఈయన వితౌట్ పోలీస్ పర్మిషన్ అతను కూడా ఈయన పల్లవి ప్రశాంత్ కూడా అక్కడ జరగడం జరిగింది ఆ రోజు అందుకని అందులో ఉన్నోళ్ళు వేరే చూడటానికి వచ్చిన కూడా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్ అయినప్పుడు వీళ్ళ పేర్లు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇట్లాంటి ఈవెంట్స్ బయట జరిగినప్పుడు ఎందుకంటే ఎవరు కంట్రోల్ ఉండరు మాకు అప్పుడు వాళ్ళు కూడా నీరస్తులు అయ్యే అవకాశం ఉండదు కాబట్టి గమనించి ఎవరు కూడా ఇట్లాంటివి జరిగినప్పుడు అక్కడ జమగాకూడదని మరి విజ్ఞప్తి పిలుస్తారు ఆ జైలుకి వెళ్తున్నారు వెళ్తున్నారు అది ఇప్పుడు చాలా మంది బాలిస్టర్ వచ్చిన వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు అనవసరంగా తీసుకొచ్చారు విషయం వాళ్ళకి ఏం చెప్తున్నారు రే ఎవరైనా మైనస్ ఉండని ఎవరు అందరూ ఎవరైతే నేరం చేశారో చట్టానికి అందరూ కూడా చట్టం ముందు అందరూ సమానమే అంటే చట్టప్రకారం వాళ్ళమే చెరి తీసుకో రెండు క్వశ్చన్స్ ఉన్న అవకాశం ఇంటారా కుటుంబ సభ్యులు కలిసే అవకాశం ఉంది ఆ వాళ్ళు చటప జైలు బయ తీసుకొని పాత తీసుకొని వాళ్ళు అనుకుంటారు మేము దాంట్లో అయితే దానికే ఎందుకంటే వాళ్ళ అందరికీ కూడా చటప ప్రకారం హాక్కు ఉంటుంది తెలుసు